One two three quiet silence.
నువ్వే మాట్లాడుతున్నావు.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
తొమ్మిదిలో ఒకటి కలిపితే పది అవుతుంది, పదిలో ఒకటి తీసేసినా పది అవుతుంది, ఎలా?
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
అది లేస్తేనే పని చేస్తుంది, ఏంటిది అది? అది లేయాలా, అది లేస్తేనే మీ బాడీ మొత్తం సహకరిస్తుంది. పులప్స్, టెన్ పులప్స్ the pull-ups. అన్న నేను అలా వరద లేచిపోతున్నా, నన్ను ఎత్తకు బాయ్ అంతే, కట్ చేయి.
వాళ్ళ నోడలేసి వాళ్ళ నోడలేసి.
హలో హలో అన్న, నేను మా లవర్తాన లేచిపోతున్నా బాయ్ మరి.
హలో చెప్పన్నా.
నేను మా లవర్తాన లేచిపోతున్నా బాయ్ మరి.
చంకనాకు పోయి చంకనాకు పోయి.
ఆ మేడం ఎవరు?
మేడం చూస్తే నాకు పగులుతుంది. పూజా మేడం, పూజా మేడం.
చదువుకోరాని పంపిస్తే నువ్వు చేసే పని ఇదా? ఇదా? నీ తల్లి ఇదా? నిన్ను చంపి మొదలు పెడతా.
హరిత మేడం అక్క లాంటిదిరా.
సార్ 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 ఏంటి సార్ అది?
హరిత మేడం అక్క లాంటిదిరా.
ఎంత చేసినారు
నీకు నీకు వానికి అక్క.
ఎవరికి?
హరిత మేడం నాకక్క, పూజ మేడం ఈడకక్క.
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలాగా.
Hi.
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 Name?
Santosh.
Govardhan. Chandu.
Pavan. Pavan. చిన్న క్వశ్చన్స్ అడుగుతా, ఆన్సర్ చెప్పండి.
Okay okay okay.
Five అడుగుతా, వాటిలో త్రీ రైట్ చెప్తే ఏం కాదు, కానీ మొత్తం త్రీ రాంగ్ చెప్తే మాత్రం టాస్క్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది, ఓకేనా?
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
చలికాలంలో చేసే పని ఏంటి?
Your thinking.
దుప్పటి కప్పుకున్నాడు, దుప్పటి కప్పుకున్నాడు.
రా ప్రకాష్, వెచ్చగా ఉంటుంది.
చలి కాచుకోవడం, చలి కాచుకోవడం.
చలి కాచుకుంటున్నావా నువ్వు అసలు?
అంటే మంట, చలి
కాచుకుంటావా నువ్వు డైలీ? ఎప్పుడు?
చలి వేసినప్పుడు.
చలి వేసినప్పుడు.
ఈయన్ని నమ్ముకుని ఇక్కడ దాకా వచ్చానా? ఈడు పెద్ద పుడింగాడు అనుకున్నాను.
ఓకే.
ఇంట్లో ముదురుకొని వండుకున్నాడు. ఇంట్లో ఇచ్చా ముదురుకొని వండుకున్నాడు.
ఏమిరా బాలరాజు, ఏమిరా ఉపయోగం దేశానికి నీ వల్ల?
ఇంట్లో ముదురుకొని వండుకున్నాడు
అంతేనా? అదే చేస్తారా? తొమ్మిదిలో ఒకటి కలిపితే పది అవుతుంది, పదిలో ఒకటి తీసేసినా పది అవుతుంది, ఎలా?
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
మళ్ళీ అడగండి.
తొమ్మిదిలో ఒకటి కలిపితే పది అవుతుంది, పదిలో ఒకటి తీసేసినా పది అవుతుంది, ఎలా?
రావట్లేదే. తెలియదు తెలియదు
తెలియదు.
ఒక గొడుగు కింద ముగ్గురు నిలబడ్డారు, కానీ వాళ్ళు తడవలేదు, ఎందుకు?
చెప్పు, ఏదో ఏదో ఒక్కటి చెప్పు.
గొడుగు ఉంది కాబట్టి.
గొడుగు కింద ముగ్గురు ఉన్నారు, ఆ ముగ్గురు తడవలేదు, ఎందుకు తడవలేదు?
గొడుగు ఉంది కాబట్టి జరగదు.
గొడుగు కింద ముగ్గురు నిలబడతారు. బా
నాకు చాలా కోపదారి మనిషిని మీకు తెలుసు. నేను చూడండి అక్కడ ఏముందో, మీకు చేసి ప్రయోజనం ఏముంది సార్?
ఇప్పుడు నువ్వు ఉన్నావు, మీ ఫ్రెండ్స్ ముగ్గురు నిలబడ్డారు గొడుగు కింద, ముగ్గురు సరిపోతారా?
సరిపోడు.
తడవరు వాళ్ళు ముగ్గురు, ముగ్గురు నిలబడ్డా కూడా తడవరు, కానీ నార్మల్ గొడుగే.
అంటే వాళ్ళు రెయిన్ కవర్ కూడా వేసుకోవచ్చు.
ఏం లేదు, నార్మల్ డ్రెస్ మీద ఉన్నారు.
నాలెడ్జ్ is divine అంటే జ్ఞానం వైన్ లాంటిది, ఎంత తాగితే అంత బలం అన్నమాట.
వాళ్ళు ఆల్రెడీ పచ్చిగా అయి ఉండాలి.
ఏంది?
వాళ్ళు ఆల్రెడీ పచ్చిగా అయి ఉండాలి.
కాదు, పచ్చిగా అంటే ఆల్రెడీ తడిసితే నేను తడుస్తాను, వాళ్ళు అప్పుడు తడుస్తారు కదా.
తెలియదు.
అయిపోయింది ఈరోజు ఇలా పని అయిపోయింది.
వర్షం పడట్లేదు కాబట్టి
వాళ్ళు చెప్తేనేనా? మార్నింగ్ లేవగానే మీరు చేసే ఫస్ట్ పని ఏంటి?
బ్రష్ చేసి.
అదేనా?
ఫోన్ చూడడం.
ఫోన్ చూడడం.
అంతేనా?
అంతే.
కరెక్టేనా?
కరెక్ట్.
కరెక్టే.
What an intelligent boy, so sweet.
అది లేస్తేనే పని చేస్తుంది, ఏంటిది అది? మనోడు మామూలు ఎక్స్ప్రెషన్స్. అది లేస్తేనే పని చేస్తుంది, అదేంటిది?
ఏంటిది లేదు, ఏంటిది లేదు.
అట్లెట్లే అట్లెట్లే.
అట్లే చెప్పు నోటితోనే. అది లేస్తేనే పని చేస్తుంది.
యాందిరయ్యా యాన్ చేస్తున్నా?
అయ్యా మీరు చెప్పిన వాటిలో ఒకటి కూడా కరెక్ట్ లేవయ్యా. ఒకటేం చెప్పారు, అది నార్మల్ జనరల్ క్వశ్చన్ అంతే.
చేతు. చేతు.
చేతులా? ఎందుకు చేతులు లేకపోతే, చేతులు లేకపోయినా కూడా పని చేస్తారు కదా.
చెప్పరా చెప్పు.
చేతులు కాళ్ళు మైండ్ అంతా బాగున్నా కూడా వాడు బ్రతికున్నా కూడా అది లేకపోతే ఏ పని చేయలేడు.
అది ఎట్లా చెప్తాం?
నోటితో. నోటితో. అది లేస్తేనే పని చేస్తుంది.
తూ సమజా? నై తూ సమజా నహీ.
ఎదురా అలారం.
అది లేవగానే పనిచేస్తుంది. అలారం ఉన్నా లేకపోయినా నువ్వు లేవగానే పని చేస్తావు, అది వేరు. అది లేస్తేనే పని చేస్తుంది.
గుండె
కాదు, అది లేయాలా, అది లేస్తేనే మీ బాడీ మొత్తం సహకరిస్తుంది.
మీరు పడుకుంటారా, కళ్ళు తెరుస్తారు. కళ్ళు తెరిచిన తర్వాత ఆ పాట కింద లేకపోతే మీరు అసలు మంచం కూడా దిగలేరు.
Something is wrong brother.
Something ఏంటి భయ, ఎవ్రీథింగ్ రాంగ్ లాగా ఉంది ఇక్కడ.
నేను ఫన్నీ క్వశ్చన్స్ అడిగినా, ఇది మాత్రం నార్మల్ జనరల్ క్వశ్చన్.
శ్వాస శ్వాస తీసుకోవడం.
శ్వాస నువ్వు శ్వాస తీసుకోకపోతే నువ్వు కళ్ళు కూడా తెరసవు.
తెలియదు బ్రో.
లేదా? ఓకే, నేనైతే కొన్ని క్వశ్చన్స్ అడిగినా. చలికాలంలో చేసే పని ఏంటి? మామూలుగా మీరు దుప్పటి కప్పుకోమని అన్నారు, దుప్పటి కప్పుకుంటారు, చలి మంట వేసుకుంటారు, ఏదన్నా చేస్తారు, ఎవరికి తెలియదు. తొమ్మిదిలో ఒకటి కలిపితే పది అవుతుంది. పదిలో ఒకటి తీసి వేస్తే
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
పదిలో నుంచి ఒకటి తీసేస్తాము, తీస్తాం, తీస్తే తొమ్మిది అవుతుంది. మళ్ళీ వేస్తే ఆ ఒకటిని పది అవుతుంది.
That I think వాటో what.
ఓ గొడుగు కింద ముగ్గురు నిలబడ్డారు కానీ తడవలేరు, ఎందుకంటే వర్షం పడలేదు కాబట్టి. మార్నింగ్ లేవగానంటే మీరు బ్రష్ చేస్తాం అదే సంథింగ్ చెప్పారు, అది జనరల్ క్వశ్చన్. సో అదేంది, అది లేస్తేనే పని చేస్తుంది, బ్యాక్ బోన్.
ఓకే,
పనిష్మెంట్కి రెడీయా? పనిష్మెంట్ ఓకేగా?
ఏం పనిష్మెంట్?
చిన్న పనిష్మెంట్ ఏదైనా ఇవ్వచ్చు. నేను ఇద్దరికి సపరేట్ సపరేట్ ఇస్తా, ఓకేనా? పనిష్మెంట్ ఫస్ట్ నువ్వు ట్రూతా డేరా?
డేర్.
డేరా పక్కా కాన్ఫిడెంట్. నువ్వు ట్రూతా డేరా?
డేరే.
డేరా? ఇద్దరు డేరు పక్కా.
ఈ ఫ్యూచర్ నాకు అర్థమైపోతుంది, ఈ ఫ్యూచర్ నాకు కనబడిపోతుంది అన్నయ్య, ఈడికుంది.
పులప్స్ టెన్ పులప్స్ the pull-ups
road మీద.
రోడ్ మీదనే డేరన్నావుగా, లేకపోతే ఆ గార్డెన్ లేకపోదాం అంటే చెప్పు, గార్డెన్ లేకపోదాం.
ఎక్కడో కొడుతుంది సీనా.
వీళ్ళని గార్డెన్లోకి షిఫ్ట్ చేద్దాం, చేంజ్ లొకేషన్. కొట్టు. నేను కౌంట్ చేస్తా, కౌంట్ చేసినప్పుడే కొట్టాలా, టెన్నే, ఓకేనా? రెడీయా? స్టార్ట్.
కౌంట్ చేయలే.
నేను ఇంకా కౌంట్ చేయలేదుగా.
కౌంట్ చేయలే, కౌంట్ చేయలే.
ఓకేనా? ఇంక రెడీగా ఉండు, ఇప్పుడు కౌంట్ చేస్తా. Okay, position ready. One two, నేను ఇంకా త్రీ చెప్పలే. Three four five six.
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
సెవెన్ ఎయిట్.
అయిపోయింది, బతికి అయిపోయింది, చెక్కేస్తారు ఈ రోజంతా.
నైన్. కాళ్ళు కింద పెట్టకూడదు. ఎక్స్ప్రెషన్ చెప్పు, నీకు ఎలా అనిపిస్తుంది? మాటలు చెప్పు అనిపిస్తుంది.
నేను ఎప్పుడు వేయలే డిప్స్.
Okay, ten.
దా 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 మీ ఫ్రెండ్ ఇప్పుడు దాకా నిన్ను చూసి నవ్వుకున్నాడు కదా, మీ ఫ్రెండ్ని చూసి నువ్వు నవ్వుకోవద్దా? దా.
సరిపోయింది. హీరో విలన్ కొట్టుకుని కామెడీని చంపేసినట్టు నా మీద పడతారేంటి?
ఒకటి రెండు ఆప్షన్లు ఇస్తున్నా నీకు, రెండిట్లో ఏదన్నా కానీ నీ చాయిసే.
కొడుతున్నాడు, కొంచెం చూసి చెప్పండి.
ఒకటి, గట్టిగా మీ ఓడి చేత కొట్టించుకుంటావా చంప మీద, లేదా లిఫ్ట్ లాక్ ముద్దు పెట్టించుకుంటావా? లిఫ్ట్ లాక్ ముద్దు పెట్టించుకుంటావా?
అవి తప్ప వేరే చెప్పు, వేరే వేవన్నీ.
అయితే ఒక అమ్మాయికి లవ్ ప్రపోజ్ చేసిన అయితే.
వద్దు వద్దు వద్దు. వద్దు.
బ్రదర్కి ఫోన్ చేసి అన్న నేను నా లవర్తో లేచిపోతున్నాను, లేచిపోతున్నా అని చెప్పి ఫోన్ కట్ చేయాలా?
తిడతారు.
ఇన్ని ఆఫర్లు ఇచ్చినా నీకు, నాలుగు ఇచ్చినా లేచిపోతున్నాను ఫోన్ కట్ చేయాలా, స్విచ్ ఆఫ్ చేయాలి అమ్మడే.
సరే సరే
అయిపోయింది, బతికి అయిపోయింది, చెక్కేస్తారు ఈ రోజంతా.
అన్న నేను నా లవర్తో లేచిపోతున్నా, నన్ను ఎత్తక్కు బాయ్ అంతే, కట్ చేయి ఎమ్మడే ఏరోప్లేన్ మోడ్.
వాళ్ళ కూడా లేచి వాళ్ళ కూడా లేచి.
హలో హలో అన్న.
హలో చెప్పన్నా.
నేను మా లవర్తాన లేచిపోతున్నా బాయ్ మరి. నేను మా లవర్తాన లేచిపోతున్నా బాయ్ మరి.
సంకనాకు పోయి సంకనాకు పోయి.
రియల్గానా? రియల్గా పోతున్నా.
ఏ పోరా సంకనాకు అంటున్నా సంకనాకు అంటున్నా.
సరే మరి బాయ్.
ఖతం, bye bye, tata, good bye, Gaya.
Phone చేస్తున్నా.
ఇప్పుడు ఇప్పుడు
హలో హలో అన్న.
వీడియో కాల్ చేయరా, వీడియో కాల్ చేయరా.
My darling, my darling. చిన్న పనిష్మెంట్.
అన్న మూడు చెప్పినాం కదా.
మూడు ఏది? అతను చెప్పిండు, నువ్వు చెప్పినావా?
ఇద్దరం కలిసి చెప్తా.
ట్రూతా డేరా? డేరా?
ఏ ట్రూత్ బ్రో.
ఇప్పుడు దాకా నువ్వు ఎంతమందిని లవ్ చేసావు?
జీరో. జీరో.
నిజం చెప్పాలా?
నిజం బ్రో, జీరో.
అరే నిజం చెప్పురా, నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది.
ఇదైతే నేను నమ్మలేకపోతున్నా. చిన్న పిల్లోడికి ఆకలికి ఎల్కేజీ తిరిగేటోడు కూడా క్రష్ ఉంటుంది. క్రష్ క్రష్
రామచంద్ర ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
ఎవరు? నేను నేను చెప్తా క్రష్ కూడా.
క్రష్ ఉన్నారు ఓకే.
క్రష్ ఎవరు
అంటే వీళ్ళు వాళ్ళు అంటే ఏం లేదు, జస్ట్ ఒక అమ్మాయి వెళ్తున్నప్పుడు చూస్తే ఓకే ఆమె క్రష్, ఆమె వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక ఆమె.
వంద వికెట్లు తీసినోడు నూట ఒకటో వికెట్ తీయటం పెద్ద కష్టమేం కాదు.
ఓకే మేడం చెప్పు చెప్పు చెప్పు.
లేదు బ్రో, లేదు లేదు బ్రో, లేదు.
ఎవరా మేడం? ఎవరా మేడం? ఆ మేడం ఎవరు? చెప్పు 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 చెప్పు.
ఓకే ఓకే జస్ట్ అంటే జస్ట్ సెటైర్లు వేస్తాం అంతే మేడం మీద.
ఆ మేడం ఎవరు?
నీ అంత చూస్తాను నిన్ను, నీ అంత చూస్తాను.
ఏ పేరు చెప్పాలి? ఏ పేరు చెప్పాలి?
I want this.
Madam చూస్తే నాకు పగులుతుంది.
ట్రూత్ అని చెప్పినావు, నిజమే చెప్పాలి. చెప్పు చెప్పు.
పూజా మేడం, పూజా మేడం.
చదువుకోవడానికి పంపిస్తే నువ్వు చేసే పని ఇదా? ఇదా? నీ తల్లి ఇదా? నిన్ను చంపి మొదలు పెడతా.
పూజా మేడం ఏ సబ్జెక్ట్?
ఈఎస్.
మేడం?
అర్థం మేడం, అర్థం మేడం.
దీనికి ఉన్న విశ్వాసం ఉందరా నా కొడక నీకు? రే పురుగులు పట్టి చేస్తావురా నా కొడక.
హరిత మేడం మీద ఈడ వేసేది, నేను పూజ మేడం.
కమ్ కమ్ కమ్, ఇద్దరు ఒకళ్ళకి ఒకళ్ళు ఇస్తే ఇద్దరికి దొరికిరు అనమాట. పూజా మేడం అయితే నువ్వు, Haritha madam.
ఈడ Haritha madam.
Haritha madam అక్క లాంటిదిరా.
సార్ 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 ఏంటి సార్ అది?
హరిత మేడం అక్క లాంటిదిరా.
ఒరే ఎంత చేసినారు
నీకు నీకు వానికి అక్క.
ఎవరికి?
హరిత మేడం నాకక్క, పూజ మేడం ఈడకక్క.
సరిపోయారు ఇద్దరును, సాగుతుంది మీకు అలాగా.
సూపర్ సూపర్ సూపర్. ఇలాంటి క్రష్లు ఎవరికి ఉండరు. Okay bro, hi.
Hi.
Name?
Renuka.
Anjali.
Anjali. ఒక చిన్న క్వశ్చన్స్ అడుగుతా. రేపు దసరా వస్తుంది కదా, బతుకమ్మ, దానికి సంబంధించి ప్లస్ మిరాయి మూవీ గురించి కూడా. ఒకటి, దసరా బతుకమ్మ పండుగలు రెండు ఒకటేనా కాదా?
దసరా వేరు, బతుకమ్మ వేరు.
కాదా? అవునా?
కాదు.
ఓకే, దసరా పండుగ బతుకమ్మ పండుగకు తేడా ఏంటి?
బతుకమ్మ అంటే బతుకమ్మ తయారు చేసి అంపేస్తారు. దసరా అంటే బంగారం తేవడానికి దుర్గామాత.
దుర్గామాత దాని గురించి చేస్తాం తొమ్మిది రోజులు.
Right answer.
చూసి నేర్చుకోండి అయ్యా.
ఏమ్మా?
చూసి నేర్చుకోండి. దసరా పండుగ ఎన్ని రోజులు చేస్తారు?
తొమ్మిది.
తొమ్మిది రోజులు.
నవరాత్రులు.
నవరాత్రులు.
ఓకే, మిరాయి సినిమాలో విలన్ ఎవరు?
మంచు మంచు మనోజ్.
ఇలా అడిగిన నాలుగు క్వశ్చన్స్కి కరెక్ట్ ఆన్సర్ చెప్పారు. అబ్బా,
సప్పలు కొట్టండి మీరు, సప్పలు కొట్టండి.
Subscribe to Gaalisantha.
Subscribe to Gaalisantha.
Okay, thank you.
Please subscribe to Gaalisantha.
Please subscribe to Gaalisantha. మన Gaalisantha ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ.
మన గాలికలు సబ్స్క్రైబ్ అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సార్ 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 ఏంటి సార్ అది?
మన గాలికలు సబ్స్క్రైబ్ అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి.
Okay
okay, thank you.